ఏంటివి? ఐ బాల్సా? మీకు డౌట్ వచ్చింది ఒకటి, ఏంటి షో చేయమంటే డ్రాయింగ్ చేస్తున్నా డౌట్ రాలేదా? వచ్చిందా? వచ్చిందా రాలేదా? అది చూద్దాం. మీరు ఇటువంటి షో ఇక్కడ చూసుంటారు, చూడండి. Let's check. ఇంకా ఈ పిక్చర్ మాట్లాడుతుందా? మాట్లాడుతుందా? మాట్లాడదా? నో కదా? Is it possible? సరే చూద్దాం, నేను మాట్లాడిస్తా, చూద్దామా? రైట్, ఓకే. ఇంకేది మిస్ అవుతుంది చెప్పండి ఇందులో. ఉం? మాట్లాడింది కదా, మిస్ అయిందా? అన్నీ ఓకే కదా? ఏదైనా మిస్ అయిందా చూడండి. ఆ? ఒకసారి చెక్ చేద్దాం. Hello hello hello, bad luck. Next time చూద్దాం. ఇది ఐస్ మూవ్ చేసినప్పుడైతే నాకు చెప్పాలి, ఓకేనా? మళ్ళీ sorry, and next time try చేద్దాం. ఆ? లే, అలా చెప్పకూడదు. Next time next year try చేస్తాను నేను. ఈసారి మిస్ అయింది. This is wrong. Next time try చేద్దాం. ఈసారి ఈసారి చూడట్లేదు, నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను. ఆ?
నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తా. లేదే, వెయిట్, నో, చూడలే, మూవ్ అవుతలేదు. కానీ వెయిట్, నాకు డౌట్ వస్తుంది, ఒక్క నిమిషం. Hello hello hello, it's working. Wow, it's great. దీనిలోకి వచ్చేసింది. చూద్దాం, పేరేంటో కనుక్కుందాం. ఎవరు వచ్చేసారు, సోల్ వచ్చేసింది ఎవరిదో. హలో, ఈ ఇది పిక్చర్ డ్రా చేసినప్పుడు దీంట్లో ఆత్మ వచ్చేస్తుంది. ఎవరో చూడాలి, ఇది ఎవరు గెస్ చేద్దాం, డీటెయిల్స్ తెలుసుకుందాం ఎవరు వచ్చారో మనకి. Hello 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 hello
Hi
hello, hi, how are you?
hi hi.
Good. ఇక్కడ మన ఫ్రెండ్స్ ఉన్నారు.
Yeah,
వీళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్పు.
ఎవరు చెప్పాలి?
ఎవరికి కాదు, ఇక్కడ చిల్డ్రన్స్ చెప్పు.
ఎక్కడ?
చిల్డ్రన్స్ కనబడట్లేదా?
Only teachers.
Only టీచర్సా?
Third class.
Third class. Yeah, good good.
Okay, and
నీకు రైస్ వస్తాయా?
నీకు రైమ్స్ వస్తాయా?
కాదు, చెప్పు తొందరగా. అంటే చెప్పు,
చెప్పు తొందరగా, రైమ్స్ వస్తాయా?
నీకు అవసరమా? నేను అడుగుతున్నా కదా.
నువ్వు అడుకో, అడుక్కో.
సి అడుక్కోగానే అడుగుతా. జరీషా, ఓ రైన్ వాడు
ఓ రైమ్ చెప్పునానా?
Finger finger roses
ఏదద్ద హే. Johnny Johnny
Johnny Johnny
Johnny Johnny yes papa.
Johnny Johnny
సుస్సు
Yes papa.
సుసు పాప కాదే, సుసు పాప, సుసు సుసు కాదు అది.
సుస్సు కాదా? ఎస్
ఎస్ పాప, జానీ జానీ సుసు పాప కాదు. ఎస్, బాగా చెప్పు మరి.
Johnny Johnny yes.
Johnny Johnny ఇటుకేం అనలేదు,
ఇంకేం పేరు మార్చచ్చు కదండి, ఎన్ని సంవత్సరాలు ఈ జానీకి రైట్స్ ఇచ్చారే ఏంది? కొంచెం ఓకే నా కాపీ రైట్స్ జానకి ఇచ్చినట్టున్నారు. చెప్పు నాన్న.
Johnny Johnny yes papa. Eating sugar.
నాకు నచ్చలే.
నీకెవడికా?
నాకెందుకు?
ఓ పని చేయి, సాంగ్ పాడతావు నాన్న? సాంగ్ రాదా?
ఏమొచ్చు?
ఏం ఏం పాడతావు? సాంగ్ పాడు. Song, any song, devotional song, devotional song ఏదైనా పాడు.
శుక్లావరదం.
శుక్లం వరదనం లేదు, ఏది రాదా? ఓ పని చేద్దాం, అది మైక్ పట్టుకో. మావాడు ఓవర్ చేస్తున్నాడు, వీడి ఫేస్లో ఏం తీసేద్దాం?
నిన్ను తీసేద్దాం.
Please tell.
గట్టిగా చెప్పు.
ఎందుకో?
అటు సైడ్ వినబడతలేదా?
ఇట్స్ ఎందుకు ఇక్కడ లేదు, ఇటా.
చెవు తీసేసినావు కదా. ఇక్కడే ఇక్కడే ఇక్కడే.
హలో,
ఇక్కడ చెప్పు. అటు వినబడతలేదా? ఎందుకు తీసేసినావు?
ఓ పని చేస్తా, ఒకటి ఉంచేసుకో.
అవసరం అది.
ఒక్క నిమిషం, నోస్ తీసేద్దాం.
వద్దు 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 వద్దు.
ఏంటి ఊపిరి ఆడట్లేదా? ఒక్క నిమిషం, మార్కర్ అందుకున్నాను ఇక్కడ,
తొందరగా
తొందరగా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తొందరగా ఏ తొందరగా.
అదేంటో తెలుసా?
యూటర్నా?
యూటర్న్ యూటర్న్ కాదు, ఇది పట్టుకున్నానా? నాతో పెట్టుకుంటే ఏమవుద్దా?
నీకు అవసరం?
కొంచెం మైక్ వాల్యూమ్ పెంచు. ఇప్పుడు పని చేద్దాం. నీ పేరేంటి నాన్న?
Cherisha.
జరీషా.
జరీషా. ఓకే, అండ్ నేను మ్యూజిక్ హామ్ చేస్తా. కొంచెం స్పీకర్ లైట్ ఇటు చాలు, కొంచెం వాల్యూమ్ పెంచు. నేను ఒక స్పీకర్ హమ్ చేస్తా ఒకటి, అండ్ నేను మ్యూజిక్ హమ్ చేస్తా. ఎవరిది బాగుందో చెప్పాలి. I ready?
Yeah.
చూడు, నేను ఒకటి పాట పాడబోతున్నా, Only music.
ఓన్లీ మ్యూజిక్.
ఎలా ఉందో తెలుసా?
ఏడిసినట్టే ఉంది.
సరే ఓ పని చేద్దాం, నువ్వు చేయి. ఏనా పంచర్ అయిందా?
చిక్కడ
ఎవరిది బాగుందో చెప్పండి. నాది కదా.
జరీషా చెప్పు తొందరగా.
ఎవరిది జరీషా?
ఏ జరీషా నాది.
నాది కదా.
ఇటు చూడు, అక్కడ కాదా.
జరీషా నాది కదా.
ఏ జరీషా ఇక్కడ.
Saris ఉంది. సారీస్ ఉంది.
శారద అని సంగతి చెప్తారు.
పాప ఏ జరీషా గుడ్ గర్ల్. ఓ పని చేద్దాం నాన్న, కాంపిటీషన్ ఇద్దరం ఒకేసారి చేద్దాం. ఎలాగా?
యా
ఇద్దరం ఒకేసారి చేద్దాం, ట్రై చేద్దాం, ఓకేనా? ఇద్దరు ఒకేసారి పాడితే అర్థమైపోద్ది.
యా.
రెడీయా?
ఎవరిది బాగుంది? నాది కదా, నాది కదా.
నాది. నాది.
ఓ పని చేద్దాం, ఇటువని నేను ఇలా కాదు, magic షో స్టార్ట్ అవుతుంది, వెళ్ళి పంపిద్దామా?
ఎందుకు? ఏ నేనుంటా. అద్దయ్యా. అద్దయ్యా.
పంపిద్దామా?
వెళ్ళిపో, నేను వెళ్ళా.
వెళ్ళ కాదు, వెళ్ళాలి.
ఎందుకు?
కాసేపు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
అవసరమా?
ఓకేనా? తీసేద్దానన్న.
అద్దయ్యా.
సరే బాయ్ చెప్పు మరికి.
Hi, God bless you. Jerisha, వెళ్ళి కూర్చో. కూర్చో నాన్న, వెళ్ళి తొందరగా.
ఈ పక్కన చైర్లో పెట్టు. హోలీ హోలీ ఒక నిమిషం, ఇక్కడ జెరిషా కమ్ కమ్ బ్యాక్. పంపించేస్తున్నా, ఒక్క నిమిషం.
ఏం కాదా?
ఏం తీసేద్దాం, ఒక్క నిమిషం.
ఏదద్దయ్యా?
ఎలా ఉంది?
అంత ఖాళీగా ఉంది. వెళ్ళిపోయారా?
వెళ్ళిపోలే. ఒకసారి హలో అనండి.
వినబడుతుంది, కనబడతలేదు.
వినపడుతుందా? ఒక్క
ఏం చేస్తున్నావు?
హెయిర్ తీసేస్తున్నా, ఒక్క నిమిషం,
అద్దయ్య, ఎవరు చూడరా. అదే అదే అదే
ఒక్క నిమిషం.
అదే.
ఎలా ఉంది?
చల్లగా ఉంది.
చల్లగా ఉందా? ఒక్క నిమిషం. ఏంటి? ఓ అయిపోయింది, వెళ్ళిపోయాడు. Thank you. And his friend, ఇంకో ఫ్రెండ్ వచ్చారు. ఓకేనా? ఇంతకు మించి ఉంటుంది, బాగా అల్లరి చేస్తాడు. Donald Duck పిలుద్దామా? రెడీయా?
She started yeah.
అవి రెడీ?
You started
start చేద్దాం.
La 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 la. La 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 la.
Ready?
Yeah.
వస్తున్నాడు magic షో తర్వాత. Get ready. Thank you. Back to you.